Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ అయితే జరిగింది కలికిరి మార్కెట్. అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు దిగుమతి పెరిగింది. టోటల్గా నలభై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు కూడా నేటికంటే కొద్దిగా పెరిగాయి ఈరోజు టాప్ ధరలు. అనంతపురం మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే డెబ్బై ఎనభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అనంతపురం మార్కెట్ అయితే జరిగింది. టాప్ రేట్లు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు టాప్ రేట్లు. నిన్నటికంటే పోల్చుకుంటే అనంతపురం మార్కెట్లో యాభై రూపాయల వరకు టాప్ ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.